Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మరమరాల లడ్డు. తక్కువ టైంలో తయారు చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి మంచి హెల్తీ స్నాక్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ మనం మరమరాలు క్రిస్పీగా ఉండే మరమరాలు తీసుకోవాలి. ఇప్పుడు మరమరాలు కనుక మెత్తగా ఉంటే కనుక కొంచెం మనం బాండీలో వేయించుకోవాలి. ఇప్పుడు క్రిస్పీగానే ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మనం బెల్లం కూడా తురిమేసి ఒక కప్పు నిండా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైతే కప్పుతో మనం బెల్లం తీసుకుంటున్నామో ఇదే కప్పుకి మూడు కప్పుల మరమరాలు సరిపోతాయి అన్నమాట. బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల మరమరాలు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని మనం బెల్లం అంతా వేసేసుకుందాం. ఇప్పుడు బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరగాలి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇది ఉండపాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దంచిన యాలకుల పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒక బౌల్లో వాటర్ వేసేసుకొని కొంచెం పాకం ఇట్లా వేసుకుందాం. ఇది కొంచెం గట్టిపడాలి, అంటే ఇంకా రాలేదు, ఇంకొంచెం రావాలి పాకం. ఇప్పుడు ఈ పాకంలో మనం ఒక స్పూను నెయ్యి అట్లా వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు పాకం ఇంకోసారి తీసుకొని వాటర్లో ఇలా చెక్ చేసుకుందాం. పాకం ఉండలాగా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మరమరాలు వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు మనం పొయ్యి ఆపేసేసుకొని ఈ మరమరాలన్నీ వేసుకొని బాగా కలిదిప్పేసుకుందాం. ఇంక ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకోండి. ఆపేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని కలిదిప్పుకోవాలి.
ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు కట్టేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇట్లా ఉండలు కట్టేసుకోవాలి. ఇట్లా మనం ఏ సైజు కావాలో ఆ సైజులో మనం లడ్డూలాగా చేసుకోవచ్చు. వేడిగా అనిపిస్తే కొంచెం చేతికి వాటర్ అట్లా తడుపుకొని మనం ఉండ చేసుకొని ఉండ తీసుకొని చేసుకుందాం.
ఇంకా మిగిలినవన్నీ ఇలా లడ్డూల్లాగా చేసుకోవడమే. ఈ మరమరాలు ఉండ చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం చేసి పెట్టచ్చు అనమాట. ఇది బెల్లంతో చేసిన స్వీట్ కాబట్టి హెల్త్కి కూడా మంచిదనమాట. పాతకాలంలో మనకి స్వీట్ తినాలనిపిస్తే ఇట్లా మరమరాలు ఉండలు, పప్పుండలే ఎక్కువ చేసి పెట్టేవాళ్ళు మన అమ్మమ్మలు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన మరమరాల లడ్డు రెడీ.
ఈ మరమరాల లడ్డు చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
టేస్ట్ సూపర్ ఉంది. చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంది. బెల్లం కరెక్ట్గా సరిపోయింది, బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.